ఈ నెల 14/7/2025 తారీఖున ఈ హెచ్ఎస్ అనంతపురం టౌన్లో రామ్నగర్లో ఉన్న HDFC bank branch manager P Venugopal Reddy fourth town police స్టేషన్కి వచ్చేసి తమ బ్యాంకులో ఒక 49 గ్రామ్స్ సంబంధించిన ఒక ప్యాకెట్, అలానే 100 గ్రామ్స్ సంబంధించిన రెండు ప్యాకెట్లు మిస్ అయినాయి. ఆ రెండు ప్యాకెట్లో ఫేక్ గోల్డ్ ఉన్నది. ఇది మా ఎంక్వైరీలో తేలింది. ఇదంతా గోల్డ్ లోన్ ఆఫీసర్ అయిన వెంకటంపల్లి సతీష్ కుమార్ అయిన అతను చేశాడని చెప్పి మాకు అనుమానంగా ఉంది. కాబట్టి దీని మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. దాని మీద అతను ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము కేసు నమోదు చేసుకొని విచారణ దిగాము. ఈ విచారణలో మన ఎస్పీ గారు జగదీష్ సారు ఇచ్చిన, ఐపీఎస్ గారు ఇచ్చిన సూచనల మేరకు మన ఫోర్త్ టౌన్ సిఐ గారు మన జగదీష్ గారు, అలానే ఎస్ఐ ప్రసాద్, భాస్కర్ నాయుడు, వీళ్ళు ముగ్గురు ఒక టీంగా ఏర్పడి టెక్నికల్ టీమ్స్తో ఈ కేసును ఛేదించడం జరిగింది. దీనిలో వివరాలకు వస్తే మొత్తం ఇప్పటి వరకు ఐదు మంది ముద్దాయిలుగా నిర్ధారణ అయింది. మొదటి ముద్దాయి వచ్చి వెంకటపల్లి సతీష్ కుమార్. అలానే ఇతను వచ్చేసి ఎస్ఎస్ బ్యాంక్లో గోల్డ్ ఆఫీసర్గా పనిచేస్తాడు. రెండోది వచ్చి బోయ హెచ్ జయరాములు అనే అతను ఉన్నాడు. ఇతను గతంలో ఎస్ఎస్ బ్యాంక్లో లోన్ ఆఫీసర్గా పనిచేసి ఇప్పుడు మానుకున్నాడు. మూడో అతను వచ్చి సాయి కృష్ణ అనే అతను. ఇతను A1కి ఫ్రెండు. ధర్మవరంలో ఇతను టీవీఎస్ షోరూంలో పనిచేస్తా ఉన్నాడు. ఫోర్త్ వన్, అక్యూజ్డ్ 4 వచ్చేసి ఇతను బోయ శ్రీనివాస్ అనే అతను A1కి ఇంట్లో గతంలో పెయింట్ వర్క్ చేసినప్పుడు పరిచయాలు అన్నమాట. సో ఈ నలుగురు కలిసి జల్సాలకు అలవాటు పడి డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో A1 ద్వారా ఒక ఆలోచన చేస్తారు. ఏమనంటే ఇతను బ్యాంకు లోన్ ఆఫీసర్గా, బ్యాంకు గోల్డ్ ఆఫీసర్ కాబట్టి ఈ పబ్లిక్ గోల్డ్ తనఖా పెడతానికి ఇతని దగ్గరికి వస్తారు. ఆ వచ్చిన సమయంలో ఇతను అన్ని ఆ ఫామ్స్ అన్ని చేసి వాళ్ళకి రావాల్సింది 70% కానీ 80% కానీ గోల్డ్ లోన్ వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళది 1 ఇయర్, 2 ఇయర్స్ పెట్టుకున్న తర్వాత వాళ్ళది రెన్యూల్ అవుతుంది. ఈ అయ్యే క్రమంలో ఇతను ఏం చేస్తాడంటే A2 ద్వారా, జయరాముల ద్వారా ఎవరికైతే రెన్యూవల్ చేయాల్సి వస్తుందో వాళ్ళకి ఫోన్ చేయిస్తాడు. మీ తనఖా పెట్టిన గోల్డ్ రెన్యూవల్ చేసుకోవాలని చెప్పి అంటారు. పాపం వాళ్ళు వచ్చి అమాయకంగా రెన్యూవల్ ఫారం మీద సంతకాలు పెడతారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రెన్యూవల్ ఫామ్ మీద సంతకం పెట్టించుకోకుండా విత్డ్రా ఫామ్ మీద సంతకం పెట్టించుకుంటారు.
అక్కడ వీళ్ళని మోసం చేస్తారన్నమాట. పాపం వీళ్ళైంది మా గోల్డ్ రెన్యూల్ అయింది అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారు, A1 A2 అందరు కలిసి ఆ గోల్డ్ని విత్డ్రా చేసేసుకొని వీళ్ళ యొక్క A3 A friend వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కీర్తన ఫైనాన్స్ అని చెప్పి ఒకటి ఉంది, దానిలో వీళ్ళు తనఖా పెడతారు. ఈ విధంగా దాదాపు చాలా కేసుల్లో వీళ్ళు తనఖా పెడతాం జరిగింది. అది విచారణ జరుగుతుంది. ఈరోజు ఈ A1 A2 A3 A4ని arrest చేసి వాళ్ళ వద్ద దాదాపు ఒక 50 గ్రామ్స్ గోల్డ్ సీజ్ చేయడం జరిగింది. అలానే వీళ్ళ ఫోన్ కాల్స్ గురించి సంబంధించి 4 ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు A2 A3 A4 వీళ్ళు కూడా A2 కూడా ఒకసారి మధ్యలో తాకట్టు పెడతారండి కీర్తన ఫైనాన్స్లో. అతను వచ్చేసి 330 గ్రాములు గోల్డ్ తాకట్టు పెట్టాడు. అలానే A4 వచ్చేసి A3 వచ్చేసి 1200 గ్రామ్స్ అంటే కేజీ 200 గ్రాములు, A4 వచ్చేసి 650 గ్రామ్స్. టోటల్గా 2 kgs చిల్లర పడిందమ్మా, 200 గ్రామ్స్ అంతా పడుతుంది అది. 2 kgs 200 grams. ఈ విధంగా పబ్లిక్ సంబంధించిన గోల్డ్ని తీసుకెళ్లి వాళ్ళ మోసపూరితంగా ఈ కీర్తన ఫైనాన్స్లో బ్యాంక్ మేనేజర్ అయినట్టు కీర్తన ఫైనాన్స్ మేనేజర్ అయినట్టు నరేష్ అనే ద్వారా వీళ్ళు అతనితో కొల్లిడే లోన్ పెడతారన్నమాట. అయితే ఈ విచారణలో ఆ ఫేక్ ఏదైతే ఉన్నాయో అవి బ్యాంక్ మేనేజర్ గారు మాకు ఇచ్చారన్నమాట. ఒరిజినల్ ఇవ్వండి, ఒరిజినల్ తర్వాత ఇది ఫేక్ అండి. ఇది రెండు ప్యాకెట్లు ఫేక్. ఇదండి సుమారు 100 గ్రామ్స్ ఉన్నాయి. తర్వాత దీన్ని ట్యాంపరింగ్ ఎలా చేస్తారంటే ఈ సైడ్న ఇది సీల్ ఉంటుందండి, ఇది సీల్ చేస్తారు. సీల్ చేసిన దాన్ని సన్నగా ఒక హోల్ పెట్టి అది ఆ చైన్ లోపల ఉన్న చైన్ బయటికి వచ్చే విధంగా ఒక సన్నటి వస్తువుతో బయటికి లాగుతారు అన్నమాట వీళ్ళు. అట్లా లాగేసుకుని దీన్ని తీసుకుని దాని ప్లేస్లో ఫేక్ గోల్డ్ పెడతారు వాళ్ళు. చూసే వాళ్ళకి ఏంటంటే నిజంగా గోల్డ్ ఉందని అనిపిస్తుంది అన్నమాట. ఇలా ఫేక్ గోల్డ్ పెడతారు, పెట్టలేసి అట్లా మోసం చేస్తుంటారు అన్నమాట. అలాగే వాళ్ళ వద్ద నుంచి ఫస్ట్ గోల్డ్ ప్యాకెట్ ఏదైతే మిస్ అయిందో ఆ గోల్డ్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది తిలక్ రోడ్ అండి, Tilak road, Tilak road, మన Anantapur town Tilak road. Manager Naresh is also one of the accused. A5 అవుతాడు అతను. ఇంకా అరెస్ట్ చేయాలి, అబ్స్కాండ్లో ఉన్నాడు, అతను అరెస్ట్ చేస్తాం త్వరలోనే. అయితే ఈ కీర్తన ఫైనాన్స్ లో చాలా మంది అంటే వీళ్ళు తీసుకెళ్లి బంగారం పెట్టారు. ఆ బంగారం కూడా మేము స్వాధీనం చేసుకోవాల్సి ఉంది. బయటికి రాలేదు కానీ బయటికి వస్తే కానీ టెస్ట్ చేయాలి. ఆ ఫైనాన్స్ లో ఉన్న గోల్డ్ని మనం బయటికి తీసుకొచ్చిన తర్వాత దానిలో ఎంత ఫేక్ అనేది లేదా నిజంగా 200 grams 200 2 kgs original గోల్డా లేదా అనేది అది కూడా వెరిఫై చేయాలి కీర్తన ఫైనాన్స్ వరకే. ఇంకోటి ఎవరు ఈ ఆడిటింగ్లో బయటపడింది, ఈ ఆడిటింగ్లో బయటపడింది, ఆడిటింగ్లో బయటపడింది. ఇంకొకటి ఏంటంటే, మేము పబ్లిక్ అప్పీల్ చేసేది ఏంటంటే, ఎవరైతే ఎస్ఎస్ బ్యాంకులో రామ్నగర్ బ్రాంచ్లో తనఖా పెట్టుకున్నారో వారు వెళ్ళి వాడు బంగారాన్ని, అంటే అన్ని మోసం చేయాలి, కొన్ని జరిగినాయి, వాడి యొక్క బంగారాన్ని వెరిఫై చేసుకొని ఏదైనా ఫేక్ జరిగిందని చెప్పి తెలుసుకుంటే వాళ్ళు బ్యాంక్ అథారిటీ ద్వారా మాకు లెటర్ ఇస్తే దీన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ బంగారాన్ని రికవరీ చేయడానికి అవకాశం ఉంది. ఇదే దాదాపు 1 ఇయర్ నుంచి చేస్తున్నారు వీళ్ళు.
ఎంత రికవరీ చేశారు? ఇంకా చేయాల్సింది ఉంది కదా సార్?
మనకి చేయాల్సింది అంటే 2 kgs, 2.2 kgs ఉంది. అది వచ్చేసి కీర్తన ఫైనాన్స్ ఉంది, అది రికవర్ చేయాలి. ఆల్రెడీ లెటర్స్ ఇచ్చేసాం మేము, అది అఫీషియల్గా తీసుకోవాలి మేము.
బంగారానికి సంబంధించిన వ్యక్తులు అప్రోచ్ చేయాలి సార్.
వచ్చారండి, వచ్చారండి, వచ్చారు.
సార్, టోటల్ వాల్యూ ఎంత సార్?
టోటల్ వాల్యూ వేయలేదు మేము, గోల్డ్ లెక్కలో వేసాం మనం. 2 కేజీస్ అంటే ఈరోజు చాలా ఉంది కదండి, 2 కోట్ల దాకా ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే కీర్తన ఫైనాన్స్ దగ్గర ఫ్రెష్గా మళ్ళీ లోన్ పెట్టుకుంటారు, అక్కడ ఎక్కువ అమౌంట్ వస్తుంది. అందుకే ఇతనితో మేనేజర్తో కొల్లీడ్ అవుతారు కాబట్టి ఎక్కువ అమౌంట్ వస్తే ఆ ఎక్కువ అమౌంట్ తీసుకొని కొన్నిటికి ఏం చేస్తాడు, అక్కడ చెల్లుబాటు చేస్తారు.
కస్టమర్లు కూడా ఇచ్చేస్తారు.
కస్టమర్లు కూడా ఇచ్చేస్తారు.
అంటే ఆడ
ఏదేమైనప్పటికీ కొంతమంది కస్టమర్స్ వెరిఫై చేసుకుని తమ యొక్క గోల్డ్ జెన్యున్గా ఉందా లేదా చూసుకొని, జెన్యున్గా లేకపోతే ఆ బ్యాంక్ మేనేజర్ గారి దగ్గర మేము మోసపోయని చెప్పి లెటర్ ఇస్తే వాళ్ళు మాకు పంపిస్తారు, మేము దాన్ని వెరిఫై చేయడానికి అవకాశం ఉంటుంది.